ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఈ తొలి ఏకాదశి రోజున తప్పకుండా వినవలసినటువంటి కథల్లో ఒక కథ గురించి తెలుసుకుందాం. ఈ కథను ఎవరైతే వింటారో వారికి మహాపుణ్యం లభిస్తుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారు ఈ కథలను వినగలుగుతారు. మరి ఈరోజు మనం శ్రీమన్నారాయణుని మనస్ఫూర్తిగా తెలుసుకుని ఈ కథను ఒక్కసారి విని స్వామి తొలి ఏకాదశి అనేది పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈ శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళినటువంటి మహత్తరమైనటువంటి రోజున ఉపవాసం ఉండి నిష్ఠతో శ్రీ మహావిష్ణువుని తలుచుకుంటే సకల పాపాలు హరించి మోక్షం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అలాంటి ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నటువంటి కథ ఒకటి ఉంది. అదేంటంటే, ఇది పూర్వకాలంలో ఒక విశాలమైనటువంటి అడవి ఉండేది. ఆ అడవిలో ఒక పిచ్చుక ఉండేది. దానికి లోకజ్ఞానం పెద్దగా లేదు. ధర్మం, దైవం, పాపం, పుణ్యం దానికి తెలియవు. ప్రతి ఉదయం లేవగానే ఆహారం కోసం పరుగులు తీస్తూ ఉండేది. చీకటి పడేసరికి తన గూటికి చేరుకునేది. ఇదే దాని యొక్క నిత్యకృత్యం. అయితే అదే అడవికి ఆనుకొని ఉన్నటువంటి ఒక పెద్ద రాజ్యానికి అమరసింహుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. చాలా శక్తివంతుడు, ధనవంతుడు, కానీ అహంకారి. అహంకారంతో చేసినటువంటి దానాలు, ధర్మాలు, పెద్ద పెద్ద యజ్ఞాలు మాత్రమే గొప్పవాడిగా నిరూపిస్తూ ఉంటాయని, వాటి ద్వారా మాత్రమే తనకు మోక్షం లభిస్తుందని చెప్పి ప్రగాఢంగా నమ్మేవాడు. తన యొక్క గొప్పతనాన్ని చాటుకోవడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఆహారం వెతుక్కుంటూ వెళుతున్న పిచ్చుక అడవిలో ఒక మహర్షి ఆశ్రమం దగ్గరికి చేరుకుంటుంది. ఆ మహర్షి గంభీర స్వరంతో శిష్యులు అందరితో ఏకాదశి ప్రాముఖ్యత గురించి వివరిస్తూ ఉంటాడు. అక్కడికి దగ్గరలో ఒక చెట్టు కొమ్మపై కూర్చున్న పిచ్చుక వారు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వింటూ ఉంటుంది. ఈ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళేటటువంటి పవిత్రమైనటువంటి రోజు తొలి ఏకాదశి. ఈ రోజున ఉపవాసం ఉండి ఏ ఆహారము తీసుకోకుండా మనస్ఫూర్తిగా నారాయణుని తలుచుకుంటూ ఉంటే సమస్త పాపాలు నశించి మరణానంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. ఇది కేవలం మనుషులకే కాకుండా ఇక్కడి జీవరాశికి అందరికీ కూడా వర్తిస్తుంది. ఇది భక్తి శ్రద్ధలు మాత్రమే ముఖ్యం, కానీ ఆడంబరాలు అసలే కాదని చెబుతాడు. ఆ మాటలన్నీ కూడా వింటున్నటువంటి ఆ పిచ్చుకకు ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా నా జీవితంలో అంతా కూడా కేవలం ఆహారం కోసమే బతికానే, అయ్యయ్యో నాకు ఎన్నో పాపాలు అంటి ఉంటాయి. పిల్లుల నుండి తప్పించుకోవడానికి చేసినటువంటి పాపం, పురుగులను చంపి తిన్నటువంటి పాపం, ఇవన్నీ కూడా నేను తొలగించుకోవడానికి వీటన్నిటి కోసం పడినటువంటి పర పోరాటాలు వీటన్నిటికీ కూడా ఒక్కరోజు ఉపవాసం ఉంటే నా పాపాలన్నీ పోతాయన్నమాట అని ఆలోచించుకుంటూ ఉంటుంది. ఎలాగైనా ఏకాదశి ఉపవాసం చేయాలని చెప్పి గట్టిగా నిర్ణయించుకుంటుంది. దాంతో ఆ తొలిది ఏకాదశి రోజున ఏమీ తినకుండా అలాగే ఉంటుంది. తన జీవితంలో ఎప్పుడూ కూడా కడుపు మార్చుకొని ఉండలేదు. ఆ పిచ్చుక ఉపవాసం ఉండటం చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినా కూడా ఆ మహర్షి చెప్పినటువంటి మాటలు గుర్తు తెచ్చుకొని ఎలాగైనా కానీ ఈ వ్రతాన్ని పూర్తి చేయాలని పట్టుదలతో ఉంటుంది. అయితే అది ఎందుకంత పట్టుదలతో ఉందో తెలియదు, కానీ ఏదో ఒక శక్తి ముందుకు నడిపిస్తూ ఉంటుంది. పగలు గడిచి రాత్రి కూడా గడుస్తుంది. ఆకలి బాధలు మర్చిపోయినటువంటి ప్రయత్నంలో నారాయణ నారాయణ అంటూ తన మనస్సులో చెప్పుకుంటుంది. దానికి సరిగ్గా తెలియకపోయినా కూడా ఆ మహర్షి చెప్పినటువంటి ఆ పేరును తలుచుకుంటూ ఉంటుంది. తెల్లారేసరికి తొలి ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ఆకలి దప్పులను భరించలేక ఆ పిచ్చుక చివరకు ప్రాణాలు విడుస్తుంది. ఇక్కడ అమరసింహారాజుకు అనారోగ్యంగా ఉంటుంది. ఆయన నాకు ఎందుకు ఇలా అనారోగ్యంగా ఉంది అని మదన పడుతూ ఉంటాడు. దాన ధర్మాలు యజ్ఞాలు చేసినప్పటి నా ఆరోగ్యం క్షీణించిందేందని మదన పడుతూ ఉంటాడు. ఇక్కడ పిచ్చుక ప్రాణం విడిచిన వెంటనే ఆకాశం నుండి దివ్యమైనటువంటి తేజస్సుతో విష్ణుదూతలు ముందుకు వస్తారు. ఎప్పుడూ కూడా ఆహారం తప్ప వేరే ఆలోచన లేని దాన్ని నాకెందుకు వైకుంఠ ప్రాప్తి కలిగింది, ఈ వైకుంఠ ప్రాప్తి అసలు నాకు ఎలా వచ్చిందని పిచ్చుక విష్ణుభటులను అడుగుతుంది. అప్పుడు విష్ణుదూతలు పవిత్రమైనటువంటి తొలి ఏకాదశి వ్రతాన్ని నీవు నిజమైనటువంటి భక్తితో పట్టుదలతో ఆచరించిన వారికి మాత్రమే లభించేటువంటి గొప్ప ఫలితం ఇది. నీకు ధర్మం తెలియకపోయినా నీ అజ్ఞానంలో నువ్వు చేసినటువంటి నీ నిస్వార్థ త్యాగం, నీ భగవంతుని యొక్క నామం పట్ల మీ అమాయకత్వమైనటువంటి విశ్వాసం నీకు ఈరోజు ఈ మోక్షాన్ని ప్రసాదించింది అని చెప్పి విష్ణుదూతలు చెబుతారు. ఆ రోజు రాత్రి అమరసింహరాజుకు శ్రీ మహావిష్ణువు కలలో కనబడి, నీవు ఏ పూజలు చేసినా అహంకారంతో చేశావు, పేరు ప్రతిష్టలు కావాలనేటువంటి కోరికతో చేశావు. ఈ తొలి ఏకాదశి రోజున నీకు దగ్గర ఉన్నటువంటి అడవిలో ఒక చిన్న పిచ్చుక ఉంది. కేవలం నారాయణ స్మరణ చేయడం, ఉపవాసం ఉండడం మాత్రమే చేస్తుంది.
ఆ పిచ్చుకకు.
నాకు కలిగిన మోక్షం గురించి విష్ణుమూర్తి అమరసింహుడితో చెబుతాడు. దాంతో అమరసింహుడు జ్ఞానోదయమై కేవలం తన గొప్ప కోసం కాకుండా నిజంగా అవసరం కోసం ఉన్నవారికి సహాయం చేయడం కూడా ప్రారంభిస్తాడు. ఈ విధంగా ఆయన దగ్గర ఉన్నటువంటి సంపదలన్నీ కూడా ఉపయోగిస్తాడు. ఆయన రాజ్యంలో పేదలందరినీ కూడా ఆదుకుంటాడు. అంతేకాకుండా తొలి ఏకాదశి గొప్పతనాన్ని తెలుసుకొని ప్రతి సంవత్సరం కూడా తన వ్రతాన్ని పాటించడమే కాకుండా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనాన్ని తెలియజేసి తొలి ఏకాదశి వ్రతాన్ని తప్పనిసరిగా పాటించేలా దండోరా వేయిస్తాడు. అలా ఆయన పాలనలో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, నిజమైనటువంటి దైవభక్తి అనేది కేవలం ఆడంబరాలలో కాకుండా దాన ధర్మాలలో మాత్రమే ఉంటుంది. అదే నిస్వార్థతతో ఉన్నటువంటి కరుణతో, అజ్ఞానంతో కూడా ఉన్నటువంటి పూజలు స్వామికి పనికిరావు. స్వచ్ఛమైనటువంటి విశ్వాసంతో ఉండేటటువంటి భక్తి, ప్రేమ వాటికి స్వామి అంకితం అయిపోతాడట. కాబట్టి ఈ తొలి ఏకాదశి వంటి పవిత్రమైనటువంటి దినాలలో మనస్సులో ఎలాంటి స్వార్థం లేకుండా చేసేటటువంటి చిన్నపాటి త్యాగము, దానము కూడా స్వామికి ఎంతో ప్రీతికరం. ఎవరైతే ఈ కథను వింటారో వారికి కోటి ఉపవాసాలు చేసినటువంటి పుణ్యం, సమస్త పాపాల నుండి విముక్తి కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే అహంకారం విడిచి స్వచ్ఛమైనటువంటి మనస్సుతో జీవిస్తే దైవానుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇది తొలి ఏకాదశి రోజున చెప్పుకోవలసిన కథ. శ్రీ హరియే నమః.